దూర ప్రాంతంలో ప్రయాణం చేస్తాం కదా, దూర ప్రాంతంలో ప్రయాణం చేసే డ్రైవర్లకి అక్కడ అనుకోకుండా యాక్సిడెంట్ జరిగితే ఆ కేసు ఏమవుతుందంటే ఆ రాష్ట్రంలోనే విచారణ జరుగుతుంది. మంచిదే, అక్కడ జరిగింది కాబట్టి అక్కడే విచారణ జరగాలి. అదే దీన్ని ఏమడుగుతున్నామంటే న్యాయశాఖ ద్వారా సవరణ చేయాల్సినటువంటి మిగతా ఎలా సవరణ చేశారో అలా చేసి విచారణ చేయండి, మేము వద్దనట్లేదు. దాన్ని మన రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ చేసి ఏదో ఒక కోర్టులో విచారణ చేయండి. ఏదో ఒక కోర్టులో, మీ ఇష్టమైన కోర్టులో విచారణ చేయండి, అతను తప్పైతే పనిష్ చేయండి, కానీ అంత దూరం తెప్పకుండా ఇక్కడ ఉండేటట్టు చేయండి అంటే దీని మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సానుకూలమైనటువంటి ప్రతిస్పందన వచ్చింది. అలాగే దూర ప్రాంతాలకు ప్రయాణం చేసి అనుకోని పరిస్థితుల్లో యాక్సిడెంట్లు జరిగి చనిపోతున్నారు. చనిపోతుంది కదండి, బాడీని ఇంటికైనా తెస్తున్నారా? బాడీని ఇంటికి తేలని చాలామంది కేసులు ఉన్నాయి. లారీ డ్రైవర్లు బాధలు సార్. బాడీలు ఇంటికి తేలేని పరిస్థితుల్లో చాలామంది చనిపోయారు. మేము స్వయంగా సరే కాల్చేయండి ఏం చేస్తాం అని పర్మిషన్ ఇచ్చింది చాలా ఉంది. దీన్ని ఏమడుగుతున్నామంటే చనిపోతే చనిపోయాడు, ఓకే, యాక్సిడెంట్ అయింది, నిద్రపోయాడు, అలసత్వమో ఇద్దరు తప్పుందో ఏదన్నా కానీ జరిగింది, కానీ ఇక్కడ గవర్నమెంట్ నుంచి చిన్న హెల్ప్ చేయమంటున్నాం. ఏమని? ఫ్రీ అంబులెన్స్ ఉంది కదా, ఫ్రీ అంబులెన్స్ ఉంది కదా, దాని ద్వారా డెడ్ బాడీని కనీసం ఇంటికి చేర్చండి. చనిపోయిన బాడీని ఇతర రాష్ట్రాలు ఎక్కడైనా చనిపోతే కనీసం ఆ డెడ్ బాడీ అన్నా, చనిపోయిన మనిషినన్నా, వ్యక్తినన్నా ఇంటికి చేరిస్తే భార్య పిల్లలు ఆఖరి చూపన్నా చూసుకుంటారు కదా అని మేము అడుగుతున్నాం. దీని మీద కూడా సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ నితిన్ గడ్కరీ గారి దగ్గర నుంచి ఒక సానుకూలమైనటువంటి ఆన్సర్ వచ్చింది. కానీ